హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. సో ఈరోజైతే జొన్న రొట్టెలు విత్ కోడికూర అయితే చేసుకున్నాం అనమాట. సో ఎలా చేసుకున్నారు ఏంటి అనేది అయితే, మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది అయితే ఈ వీడియోలో మీకు ఫుల్గా చూపించేస్తాను. సో రెడీ అయిపోయినాక మా వారైతే టేస్ట్ చేశారనమాట. ఇది ఎలా జరిగింది ఏంటి అసలు అనేది అయితే ఈ వీడియోలో ఉంది. సో ఆగండి, ముందుగా అయితే చూస్తున్నారు కదా, లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు జొన్న రొట్టెలు ఎలా చేసుకున్నాం అనేది అయితే కనిపిస్తుంది. సో మన ఛానల్ని ఎవరైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఏంటంటే మీరు లైక్ ఇస్తే మాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేయాలి అని అయితే అనిపిస్తుంది అనమాట. సో ఈరోజు సడన్గా ఎందుకు కోడి కూర ఇంకా జొన్న రొట్టె అంటే అమ్మ ఇంకా చెల్లి సడన్గా అయితే వచ్చారనమాట హైదరాబాద్కి. సో ఇంకా అమ్మ వస్తూ వస్తూ జొన్న పిండి తీసుకొచ్చారు. ఇంకా ఇంకా లేట్ చేయం కదా, తీసుకొస్తే పిండితో చేసేస్తాం కదా వెంటనే రొట్టెలు. ఇంకా అమ్మతో అయితే ఆ రోజు రొట్టెలు చేయించుకున్నామన్నమాట వచ్చారని. మా అమ్మ చాలా బాగా చేస్తుంది, మా చెల్లి కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. నాకైతే అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, కానీ మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది. మనకు జొన్న రొట్టెల మీదకైతే చికెన్, మటన్, ఫిష్, అసలు ఎటువంటి కర్రీస్ అయినా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏ కర్రీస్ అయినా చాలా సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే. సో ఇంకా మా అమ్మ అయితే ఒక ఫోర్ ఫైవ్ రొట్టెలు అయితే చేసేసింది. నార్మల్గా మనకు రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు కదా హైదరాబాద్లో కానీ మరి వేరే సిటీస్లో విలేజెస్లో ఏం చేస్తారో తెలియదు, కానీ సిటీలో హైదరాబాద్లో అయితే మనకు రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు కదా ఇది రొట్టెలు, జొన్న రొట్టెలు. అవి ఏంటంటే మేము చేసుకున్నంత పర్ఫెక్ట్గా అయితే ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పిండి మొత్తం రైసు అవి కలిపి చేస్తారనమాట. తెల్ల తెల్ల జొన్నలు వాడతారు. మాలో ఏంటంటే మేమేం చేస్తాము, పసుపు జొన్నలు ఉంటాయి కదా, ఆ జొన్నలతోనే రైస్ క్వాంటిటీ తగ్గించి పిండి గిన్నెలో పట్టించి చేస్తారనమాట. ఎటువంటి మనం చపాతీ చేసుకున్నప్పుడు ఎక్కువ వేసుకుంటాం కదా, పైన చల్లుకుంటూ ఒత్తుతాం మనం చపాతీల్ని, కానీ అలాగే బయట కూడా జొన్న రొట్టెల్ని కూడా అదే విధంగా చేస్తున్నారు చాలా చోట్ల చూసానమాట. కానీ మేము అలా చేయమన్నమాట. ఫస్ట్ వాటర్ అయితే వేడి చేసి ఆ వాటర్ని పిండిలో బాగా కలిపేసి ఆయిల్ అద్దుకుంటూ చేస్తారు, ఆయిల్ వాటర్ అద్దుకుంటూ చేస్తారనమాట. సో అది మా స్టైల్, చాలా టేస్ట్ వస్తుంది. సో ఇంకా అమ్మేమో రొట్టెలు చేశారు. నేను వచ్చేసి ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేశానన్నమాట. స్కిన్ చికెను, స్కిన్ చికెన్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ జొన్న రొట్టెల మీదకి. అమ్మ ఇది సెకండ్ థర్డ్ అనుకుంటా రొట్టె చేస్తున్నారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇలా బయట ఇలా చేయరు, మీరు చూసే ఉంటారు కదా. పిండి ఎక్కువ చల్లేసి దబ్బ దబ్బ చేతులతో అరచేతులతో బాగా కొట్టి కొట్టి వాటిని సాగదీసి చేస్తారనమాట. అవి బాగానే ఉంటాయి కానీ అంత పర్ఫెక్ట్ జొన్న రొట్టెల కిందకైతే రావన్నమాట. సో మేమైతే ఇలా చేసుకుంటాము, వాటర్ ఇంకా ఆయిల్ అద్దుకుంటూ చేస్తారు. సో నా చికెన్ అయితే కుక్ అవుతుంది. నెక్స్ట్ నేనైతే కారం వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ అందరికీ తెలిసిందే కదా, కొంచెం ఎవరి స్టైల్లో వాళ్ళు చేసుకుంటారు, కొత్త కొత్తగా టెక్నిక్స్ ఫాలో అయ్యి చేస్తూ ఉంటారు కదా. సో ఇది నాది ఎప్పుడు రొటీన్ అనమాట. ఏంటంటే అప్పుడప్పుడు టొమాటో వేసి చేస్తాను, అప్పుడప్పుడు టమాటాలు కూడా యూజ్ చేయను అనమాట. నేను మసాలా ఎక్కువ వేసి చేసేసుకుంటూ ఉంటాము. సో ఆ రోజు కూడా ఇంకా చికెన్ స్కిన్ చికెన్ తీసుకొచ్చేస్తే ఇలా కర్రీ అయితే చేసేసాను. అమ్మ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దాం ఇప్పుడు. జొన్న రొట్టెలు చూడండి, అదిగో చూస్తున్నారా, ఎటువంటి పిండి కూడా పొడి పిండి కూడా వేయకుండా కలుపుతుంది చూసారు కదా చేతులతో. అది నాకైతే ఇప్పటిదాకా పర్ఫెక్ట్గా అయితే అస్సలు రాదు, ఎన్నిసార్లు ట్రై చేశానో అయినా రాదనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కర్రీ అయితే అయిపో అయిపోవడానికి వచ్చేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టొమాటో ముక్కలు అయితే కట్ చేసుకొని ఇప్పుడు కర్రీలో అయితే వేసుకుంటాను. ఇప్పుడు వేసుకొని కొంచెం కుక్ అయిన తర్వాత మనం కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇందులో. ఈ జొన్న రొట్టెలకి మనం బాగా గ్రేవీగా కాకుండా కొంచెం లిక్విడ్గా, కొంచెం లిక్విడ్ ఉండాలి గ్రేవీ, చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకి ఎంత లిక్విడ్ కర్రీ ఉంటే అంత టేస్ట్ వస్తుంది. అసలు ఆ జొన్న రొట్టెల్ని ముక్కలు ముక్కలుగా తెంపి అందులో పైన చికెన్ సూప్ని అయితే పోసుకొని ఒక్కొక్క ముక్క అందులో వేసుకొని తింటే ఉంటుందబ్బా, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను చెప్పినట్లయితే ఎవరైనా ట్రై చేయండి, జొన్న రొట్టె విత్ చికెన్ కర్రీ చాలా చాలా బాగుంటుంది. సో టమాటాలు అయితే కుక్ అవుతున్నాయి. సో టమాటాలు అయితే వేసుకున్నాం కదా, బాగా మెత్తగా అయితే ఉడికిందనమాట. టమాటా కూడా మంచిగా కలిసిపోయింది చికెన్ గ్రేవీతో పాటు అది కూడా. సో ఇప్పుడు మనం ఎంత క్వాంటిటీలో మనకు లిక్విడ్లో ఎలా కావాలి అంటే అంత వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకుంటే మనకు రొట్టెల మీదకైతే కర్రీ మంచిగా పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుంది. మసాలా కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు. మసాలా వేసుకొని ఒక్కసారి అయితే కలుపుకొని కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. కలుపుకున్న తర్వాత స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. అటు జొన్న రొట్టెలు వాసన, ఇటు వచ్చేసి చికెన్ కర్రీ వాసన, రెండు కలిపితే సూపర్గా అదిరిపోతుంది స్మెల్ అయితే. మాకు ఇక్కడ డైరెక్ట్ ఉన్నాం కాబట్టి తెలుస్తుంది అనమాట. సో కొంచెం మసాలా వేసి కలిపిన తర్వాత కొద్దిసేపు అయితే అలా మసాలా మొత్తం ముక్కలకైతే పట్టేంత వరకు కొద్ది ఒక టూ మినిట్స్ అయితే ఉడికించాను అనమాట. అలా వదిలేసి ఉడకబెట్టాను. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మనకు రొట్టెల మీదకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత వాటర్ కూడా వేసుకున్నాను. ఇంకా రొట్టెలు, చికెన్ కర్రీ, కొద్దిగా రైస్ కూడా పెట్టా. పిల్లలు కొంచెం రైస్ తింటారు కదా, సో అందుకని. కానీ పిల్లలు కూడా, మా పిల్లలు కూడా జొన్న రొట్టెలు బాగా తింటారు. మనం చేసే ఓపిక ఉండి చేయాలే కానీ ఎక్కువ క్వాంటిటీలో. ఇంకా మా వాళ్ళకైతే చాలా ఇష్టం అనమాట. రైస్ లేకపోయినా రొట్టెలతో సరిపెట్టుకుంటారు, అంత బాగుంటాయి ఇవి. తింటే తింటూనే ఉండాలనిపిస్తుంది, ఇంకా గ్యాప్ ఇవ్వలేమన్నమాట. అది తిన్న వెంటనే మనం రైస్ కూడా సరిగ్గా తినలేము, ఇంకా టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుంది కదా, రైస్తో అంత మంచిగా ఏం అనిపించదు. ఒకసారి రొట్టెలతో తిన్న తర్వాత రైస్తో తింటే టేస్ట్ మొత్తం అక్కడే ఉండిపోతుంది మనకు. చూడండి కర్రీ అయితే బాగా ఉడుకుతుంది, ఆ గ్రేవీ అదంతా కూడా కరెక్ట్గా ముక్కలకి పట్టేసి మంచిగా ఉడుకుతుంది అనమాట బాగా. సో ఇప్పుడు దీన్ని మనం బాగా కుక్ అవ్వనిచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. అన్నీ వేసుకున్నాం కదా, ఇదిగో కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయినాక సర్వింగ్ ఇంకా టేస్టింగ్ టైం అనమాట. సో నేనైతే జొన్న రొట్టెతో పాటు చికెన్ కర్రీ ఇలా సర్వ్ చేస్తున్నాను, మా వారికి అయితే పెడుతున్నాను. సో టేస్ట్ చూసి చెప్తారు ఆయన. మాకు ఆల్రెడీ తెలిసిందే, మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేసి పెట్టానన్నమాట. సూపర్ కాంబినేషన్, మీరు కూడా ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఆ రోజు కూడా చాలా టేస్టీగా అయితే కుదిరిందనమాట. సో మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో చేశాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయి, వెళ్ళి ఒక్కసారి అయితే విజిట్ చేయండి ఛానల్ పేజ్ని. సో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు. మరొక వీడియోలో కలుస్తాను.